అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
నాన్నంటే చాలా ఇష్టం, కానీ మాతో సరిగ్గా ఉండేవాడు కాదు. అప్పుడప్పుడు వచ్చి వెళ్ళేవారు, కానీ మాతో ఉండేవారు కాదు. 6 రోజుల క్రితం నాతో మాట్లాడారు. భయపడొద్దమ్మా, బాగా చదువుకోవాలి, తమ్ముణ్ణి అమ్మను జాగ్రత్తగా చూసుకోవాలి, నేను వస్తాను అంటూ చెప్పాడని కన్నీళ్లు పెట్టుకుంది. అమాయకపు చూపులతో ఆ చిన్నారి మాట్లాడిన మాటలు అందరి హృదయాలు కలిచివేస్తున్నాయి. Trinayani serial fame Pavithra Jayaram కొన్ని రోజుల క్రితం కారు ప్రమాదంలో మరణించిన విషాద ఘటన మరవకముందే ఇండస్ట్రీలో మరో విషాదం చోటు చేసుకోవటం అందరినీ తీవ్ర దిగ్భ్రాంతికి గురిచేస్తోంది. పవిత్ర మరణాన్ని తట్టుకోలేక నటుడు Chandrakanth శుక్రవారం తన నివాసంలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్న ఘటన తీవ్ర కలకలం రేపింది. కేవలం 5 రోజుల వ్యవధిలోనే ఇద్దరు చనిపోవటంతో ఇటు కుటుంబ సభ్యులు అటు బుల్లితెర ఇండస్ట్రీలో విషాదం మునిగిపోయింది. ఇక Chandrakanth కూతురు మాట్లాడిన మాటలు అందరి హృదయాలను కదిలించాయి. బెంగళూరులో పుట్టి పెరిగిన పవిత్ర 16 ఏళ్లకే పెళ్లి చేసుకుని ఇద్దరు పిల్లలకు తల్లైంది. భర్తతో గొడవల కారణంగా పిల్లలతో బయటకొచ్చి కష్టాలు పడుతూ సీరియల్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టింది. కన్నడలో పలు సీరియల్స్లో నటించిన తర్వాత trinayani serial ద్వారా మరింత పాపులారిటీ సంపాదించుకుంది. ఇక ఈ సీరియల్ షూటింగ్ సమయంలో కో ఆర్టిస్ట్ Chandrakanth ఆమెకు పరిచయం అయ్యారు. అయితే చంద్రకాంత్కు ఇదివరకే పెళ్ళై ఇద్దరు పిల్లలు కూడా ఉన్నారు. 2004లో శిల్ప అనే అమ్మాయితో ప్రేమలో పడ్డారు Chandrakanth. వీళ్ళిద్దరూ దాదాపు 11 ఏళ్ల పాటు ప్రేమాయణం కొనసాగించి పెద్దల అంగీకారంతో 2015లో గ్రాండ్గా పెళ్లి చేసుకున్నారు. వీరికి ఒక పాప, ఒక బాబు జన్మించారు. ఇక trinayani serial ద్వారా పవిత్ర జయరాంతో పరిచయం కాస్త ప్రేమకు దారితీసింది. ఫలితంగా Chandrakanth తన భార్య పిల్లలకు దూరం పెడుతూ వచ్చాడు. ఏడాదిన్నర పాటు Chandrakanth ఏ పని లేకుండానే ఉన్నాడు. అప్పటి నుంచి తన భార్య పిల్లలను వదిలేసి పవిత్ర ఇంట్లోనే ఉంటున్నాడు. నెలల పాటు మొదటి భార్య పిల్లలను కలవకుండా నిత్యం టార్చర్ చేసేవాడని, అప్పుడప్పుడు తాగొచ్చి తనను కొట్టేవాడని, అంతేకాకుండా పవిత్రతో కలిసి గత 5 ఏళ్లుగా మణికొండలో ఉంటున్నాడని Chandrakanth ఆమె పిల్లలు తన పిల్లలుగా చూసుకుంటున్నాడని తన భార్య చెప్పింది.
ఈ క్రమంలో కన్నడ సినిమాకు సైన్ చేయటం కోసమని బెంగళూరు వెళ్లిన వీళ్లు తిరిగి వస్తుండగా రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. వీరి కారును ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో పవిత్ర హార్ట్ స్ట్రోక్తో మృతి చెందారు. అటు chandrakanth కూడా గాయాల పాలయ్యారు. ఆయన శారీరకంగా కోలుకుంటున్నప్పటికీ మానసికంగా మాత్రం పవిత్ర దూరం అయ్యారంటూ కుమిలిపోయారు. తీవ్ర మనస్తాపానికి గురై chandrakanth శుక్రవారం ఆత్మహత్యకు పాల్పడ్డాడు. ఇక chandrakanth మృతితో కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు. ఇప్పటికైనా మారి తమతో కలిసి ఉంటాడనుకుంటే అన్యాయం చేసి వెళ్లిపోయాడు అంటూ chandrakanth తల్లి, భార్య గుండెలవిసేలా రోదిస్తున్నారు. పవిత్ర ఉన్నప్పుడు ఎప్పుడూ తమను పట్టించుకోలేదు. ఆమె చనిపోయాక ఆమెతో పాటు వెళ్లిపోయాడు. చనిపోయే ముందు ఒక్కసారి కూడా భార్య పిల్లలు గుర్తుకు రాలేదా అంటూ బోరున ఏడ్చేశారు. ఇక chandrakanth కూతురు మాట్లాడిన మాటలు అందరినీ కలిచివేస్తున్నాయి. నాన్న 6 రోజుల క్రితం నాతో మాట్లాడారు. భయపడొద్దు, బాగా చదువుకోవాలి, తమ్ముణ్ణి అమ్మను జాగ్రత్తగా చూసుకోవాలని, నేను వస్తాను అంటూ చెప్పాడని కన్నీరు పెట్టుకుంది. అమాయకంగా మాట్లాడుతూనే ఆ చిన్నారి మాటలు వింటుంటే అందరి మనసు చలించిపోయింది. భార్య పిల్లల కోసం మనసు మార్చుకుని ఎప్పటికైనా తిరిగి వస్తాడని ఎంతో ఆశించామని, తమ ఆశలు అడియాసలయ్యాయని ఆయన కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరయ్యారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.